అయిన తర్వాత వైశ్యులందరూ ఆయనకు మద్దతు చేసిర్రు. వైశ్యుల మనోభావాలు దెబ్బతినకుండా వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిండు. ఒక రెడ్డి అయినా ఆర్య వైశ్య జాతికి న్యాయం చేసే విధంగా ప్రయత్నం చేసిండ్రు అంటున్న తరుణంలో ఈరోజు తెలుగు రాష్ట్రాల మనోభావాన్ని ఆ రోజు తమిళనాడు, మహారాష్ట్ర, బొంబాయి, కర్ణాటక, తెలుగు రాష్ట్రాలతో సంయుక్తంగా ఉన్న రాష్ట్రం నుంచి ఒక త్యాగధనుడు, ఒక వైశ్య జాతి మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారు 50 రోజులు నిరాహార దీక్ష చేసి ఈ తెలుగు రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి మహోన్నతమైన వ్యక్తి పేరు కేవలం ఒకే ఒక తెలుగు విశ్వవిద్యాలయానికి ఉంది. మరి ఆ యొక్క పేరును మార్చి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెడతారని క్యాబినెట్లో తీర్మానం చేయడం జరిగింది. ఇది వైశ్య మనోభావాలను, ఆర్య వైశ్యుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. ఒక
క్యాబినెట్ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగు విశ్వవిద్యాలయం హైదరాబాద్లో ఉన్న విశ్వవిద్యాలయానికి శ్రీ పొట్టి శ్రీరాములు గారి పేరు ఉన్నది. దానిని మార్పు చేస్తూ సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు నామకరణం చేస్తూ నిన్న క్యాబినెట్ తీర్మానం చేయడం దురదృష్టకరం. నిజంగా తెలుగు రాష్ట్రాల కొరకు తన ప్రాణ త్యాగానికి ముందుకు పోయి ఈ రాష్ట్ర సాధనకు జీవం పోసిన వ్యక్తి ఒక మహనీయుని పేరును తీసేసి, పెట్టిన ఉన్నదాన్ని తీసేసి కొత్తోళ్ళ పేరు పెట్టడం ఇది ధర్మం కాదు. మీరు నిజంగా ఒక రెడ్డి పేరు మీరు పెట్టాలనుకుంటే మీరు ఈరోజు కొత్తగా యూనివర్సిటీలు, స్కిల్ యూనివర్సిటీ, ఇంకా అనేక రకాల యూనివర్సిటీలు అభివృద్ధిలో భాగమైన సంక్షేమ కార్యక్రమాలలో భాగమైన పేర్లను ప్రాజెక్టులకి ఆ యొక్క సురవరం ప్రతాప్ రెడ్డి పేరు పెట్టి మా యొక్క ఆర్య వైశ్యుడు అతని యొక్క పేరు నామకరణ చేసిన మహానుభావుని యొక్క పేరును మార్పు చేయకుండా పరిరక్షణ చేయాలని కోరుతున్నాం. మీరు తెలంగాణ అవోపా తరఫున ఈ రోజు తెలియజేస్తున్నారు. ఆర్యవైశ్యులు కూడా మనోభావాలకు కుంగిపోయే పరిస్థితి ఉంది. ఆర్యవైశ్యులే కాదు, పొట్టి శ్రీరాములు గారు అన్ని కులాలకు కూడా తెలుగు జాతికే వన్నె తెచ్చిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని ఈ రోజు పక్కకు తీసేయడం ధర్మం కాదు. ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తి అని ఈ రోజు పొట్టి శ్రీరాములు గారి పేరు తీసేస్తాననడం సమంజసమైంది కాదని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన్నటికి మన్న స్వతంత్ర సమరయోధుడని గాంధీ కుటుంబం నుంచి రాజీవ్ గాంధీ విగ్రహాలు పెట్టిర్రు రేవంత్ రెడ్డి గారు. మీరు మరి ఉండ పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని పేరును ఎందుకు తీసేస్తారని మేము ప్రశ్నిస్తున్నాం మీ ప్రభుత్వాన్ని. ఎట్టి పరిస్థితిలో కూడా పొట్టి శ్రీరాములు గారి పేరును తీసేయొద్దని కోరుచున్నాం. మా ఆర్యవైశ్యుల జాతి బిడ్డ, మా జాతిలో ఆణిముత్యమైన బిడ్డ, ఈ జాతి కొరకు, స్వతంత్రం కొరకు, భారతదేశ స్వతంత్రం కొరకు పోరాటం చేసిన మన మహానుభావుడు, అలాంటి వ్యక్తి పేరును తీసేయొద్దని కోరుచున్నాం. క్యాబినెట్ తీర్మానాన్ని ఎంబడే మార్పు చేయాలని, దాన్ని తీసేయొద్దని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
పేరు కనుక మార్చకపోతే
పాలక వర్గాలు చాలా చూసినాం. రాజ్యాధికారాలు వచ్చిన రాజ్యాలు, రాజ్యాధికారాలు పొందిన రాజులు తలమానికలైపోయిన రోజులు ఉన్నాయి. ఎప్పుడైతే చరిత్రను విస్మరిస్తామో, ఎప్పుడైతే చరిత్రను అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తామో, అప్పుడు ప్రజలే బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా మా వైశ్య సోదరులను కోరుచున్న, రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలలో ఈ యొక్క తెలుగు విశ్వవిద్యాలయానికి పేరు మార్చినట్టయితే, రేపటి తరానికి మన జీవనాడులను లేకుండా చేసినట్టయితే దానిని మేము తప్పకుండా ప్రతిఘటిస్తాం. తప్పకుండా కింది స్థాయిలోకి, పై స్థాయిలోకి తీసుకుపోయి నిరసన తెలియజేసే పరిస్థితులు తీసుకొస్తాం.
ఇప్పుడు దీనికి
అవకాశాలు ఉన్నాయి. పై అధికారులకు కూడా చెప్తారు. రేవంత్ రెడ్డి గారికి కూడా, సీఎం గారికి కూడా కమ్యూనిటీ తరఫున, వాళ్ళ కుటుంబం తరఫున, వాళ్ళ మనవరాళ్ళు ఇప్పుడే పొట్టి శ్రీరాములు గారి వారసులు, వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి. స్వాతంత్ర సమరంలో మా పెద్దవాళ్ళు చనిపోయినారు, మేము ఈ రోజు ధన్యులం అనుకున్నారు, వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని ఇప్పుడే ప్రెస్ క్లబ్ లో మీటింగ్ పెట్టారు. వాళ్ళు కూడా సీఎం గారిని కలుస్తారు. నిన్న కలవడానికి వెళ్తే కూడా వాళ్ళకు సమయం ఇవ్వలేదు సీఎం గారు.